Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఆస్తి కోసం మాయతో కుట్ర చేయించింది అనామిక. అసలు ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మాయని తీసుకొని ఒక గోడౌన్ దగ్గర వదిలేసి ఇక నిశ్శబ్దంగా ఇక్కడే పడుండు, ఎక్కువ మాట్లాడావంటే చంపేస్తాం అని చెప్పి రౌడీలు మాయని బెదిరిస్తూ ఉంటారు. అదేంటి ఇక్కడికి ఇక కావ్య తీసుకురమ్మందని చెప్పి ఇక్కడికి తీసుకుని వచ్చారు, నన్ను వదిలిపెట్టండి అని చెప్పి మాయ అంటూ ఉంటే, ఏ కావ్య లేదు ఏమీ లేదు, నోరు మూసుకొని కూర్చో, లేదంటే నా సంగతి నీకు తెలీదు అని చెప్పి ఇక గట్టి గట్టిగా బెదిరిస్తారు. ఇక ఏం చెయ్యాలో తెలియని మాయకి ఇక అలానే కూర్చుని ఇక బాధపడుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఆ రౌడీకి ఫోన్ వస్తుంది. ఏ దీన్ని గట్టిగా పట్టుకోండి, వీలుంటే ఇక్కడ తాడు లేదు కానీ తాడు పెట్టి కట్టేద్దాం అని చెప్పి ఇక బయటికి వస్తాడు. మేడం కాల్ చేస్తున్నారు అని చెప్పి బయటికి రాగానే ఇక ఒక్కసారిగా ఇక అనామిక ఫోన్ చేస్తుంది. ఇక ఏంటి మేడం, చెప్పండి మేడం, ఏంటి మీరు అనుకున్నట్టుగానే ఇక ఆ అమ్మాయిని అందరూ రాకముందే తీసుకొని వచ్చేసాం మేడం, కావ్య తీసుకురమ్మందని చెప్పి ఇక అబద్ధాలు చెప్పి ఇదిగో రూములో బంధించేశాం, ఇక మా అకౌంట్లో డబ్బులు వేసేస్తారు కదా మేడం అని చెప్పి అడుగుతూ ఉంటే అనామిక నిజస్వరూపం బయట పెడుతుంది. ఇక వెంటనే ఇదిగో నీ అకౌంట్లో ఎప్పుడో డబ్బులు చేరిపోయాయి, ఆ మాయని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకండి, అది బయటకు వస్తే చాలా డేంజర్, ఎప్పటి నుంచో మొత్తానికి అన్ని విషయాలు దానికి తెలుసు, అవన్నీ కూడా మా అత్తగారింటికి వచ్చి చెప్పిందంటే మొత్తానికి మోసమైపోతుంది, కాబట్టి దాన్ని మాత్రం ఖచ్చితంగా నెల రోజుల వరకు బంధించుంచండి, మీకు రోజుకు చప్పున మీ అకౌంట్లో డబ్బులు పడుతూనే ఉంటాయి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇక్కడ చూస్తే ఇంట్లో అందరూ కూడా అప్పు కళ్యాణ్ విషయంలో చాలా డిస్టర్బ్ అయిపోయి ఉంటారు. మొన్నటి వరకు రాజ్ ఇక బిడ్డను తీసుకొని రావటం, ఇంట్లో అంతా కూడా ఆ బిడ్డ గురించి రాజ్ తప్పు చేశాడని అనుకోవడం ఎలా అయిందో సేమ్ కళ్యాణ్ విషయంలో కూడా అప్పుతో అక్రమ సంబంధం ఉన్నట్టు ఇక అందరూ మాట్లాడుకోవటం, ఇక టీవీల్లో చెప్పడం, ఇదంతా కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది ఇక దుగ్గిరాల కుటుంబంలో. ఇక మరొక వైపు ఇందిరాదేవి రూమ్లోకి వచ్చి, ఏంటి బావా ఏంటిదంతా చూసావా బావా, ఆ అనామిక ఏ రకంగా మాట్లాడుతుందో, కళ్యాణ్ని చూస్తూ నీకు ఎవరు బుద్ధులు వచ్చాయో అంటుంది. దానికి ఎంత ధైర్యం, ఈ కుటుంబం గురించి ఈ కుటుంబంలో ఉన్న మనుషుల గురించి ఇంత ఘోరంగా మాట్లాడుతుంది. ఏ నేరం ఎరగని ఆ అప్పు అనవసరంగా బలైపోయింది. దేనికోసం బావా ఇదంతా? నా కొడుకు సుభాష్ మూలంగానే కదా, వాడంటూ తొందరపడకపోయింటే ఈరోజు ఇలాంటి వాళ్ళతో మాటలు అనే ప్రసక్తే వచ్చేది కాదు అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటే, బాధపడకు చిట్టి, ఖచ్చితంగా ఏదో మాయ జరిగింది, అందుకే అందుకే కావ్య అదేదో కనిపెట్టాలని ఆ రకంగా వెళ్ళి వెతుకుతుంది. నువ్వు ఎప్పుడూ భయపడమాకు, మనవరాలు ఉన్నంత వరకు నిజాన్ని నిర్భయంగా బయట పెట్టిస్తుంది, ఆ నమ్మకం నాకుంది చిట్టి అనగానే, అవును బావా, నా ధైర్యం కూడా అదే, సుభాష్ తప్పు చేశాడంటున్నా ఇక కావ్య మాత్రం నిజాన్ని బయట పెడతాను అంటుంది అంటే ఏదో మెలకు ఉంది అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇక మరొక పక్క అపర్ణ విషయంలో ఇక రాజ్ అలాగే కావ్య రూమ్లోకి వస్తారు. రూములోకి వచ్చిన తర్వాత కావ్య వెంటనే అత్తయ్య గారు జ్యూస్ అనగానే, ఇదిగో నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వు జ్యూసులేమీ నాకు తీసుకురాని అవసరం లేదు, నీ కాపురం నువ్వు చక్కదిద్దుకో, అంతేగాని జ్యూసులు ట్యాబ్లెట్లని నన్ను పద్ద పద్దాకా వచ్చి నా మైండ్ పాడు చేయకు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి అనగానే, మమ్మీ జ్యూస్ తీసుకొని వచ్చింది నీకోసమే కదా మమ్మీ, నీ ఆరోగ్యం గురించే, నువ్వు కనీసం హాస్పిటల్ నుండి వచ్చినప్పటి నుంచి కనీసం ఆహారమే తినట్లేదు, ఓన్లీ లిక్విడ్ డైట్తోనే ఉంటున్నావు, అలాంటిది ఇది కూడా తాగనంటే ఎలా మమ్మీ, దయచేసి తాగు మమ్మీ అంటే ఎలా తాగమంటావురా? నిజానికి మొన్నటి వరకు నీ గురించి కావ్య గురించి ఎంత అన్యాయంగా ఆలోచించాను, ఏ తప్పు చెయ్యని మీ ఇద్దరిని ఎంత బాధ పెట్టాను, అదంతా కూడా ఈరోజు పక్కన పెడితే ముఖ్యంగా అప్పు అప్పు ఏం పాపం చేసిందిరా ఆ పిల్ల ఈ విషయంలో. ఇక ఆ హోటల్ రూమ్కి వెళ్ళి అక్కడ ఎవరున్నారు ఏంటి వాళ్ళని తీసుకొని వచ్చి నిజం చెప్పిస్తానని కావ్య వాళ్ళతో ఇక ఆ పని చేయించింది. వాళ్ళు కూడా ఈ ఇంటి గురించి, ఈ కుటుంబం మీద, మనుషుల గురించి ఎంత ప్రేమతో వాళ్ళు ఆ ఇద్దరు కూడా ఎవ్వరికీ చెప్పకుండా నుంచుని ఉన్నారు. అసలు ఇదంతా చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుందిరా రాజ్, ఎందుకంటే ఇంతమంది కుటుంబంలో ఇంత పెద్ద తప్పు ఎలా చెయ్యాలనిపించిందిరా మీ నాన్నని మీ నాన్నకి అని చెప్పి చూసావుగా అనామిక ఎలా మాట్లాడిందో. ఇక అది ఒక ఉదాహరణలాగే ఇంకా రేపటి నుంచి సమాజం బోలెడన్ని మాటలు మాట్లాడతారా, ఆ మాటలన్నిటికీ సమాధానం చెప్పలేక ఆ మాటలు వినలేక నా గుండె పగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు జ్యూస్ తాగి ఎవరిని ఉద్ధరించాలి నేను? దయచేసి నేను కొంచెం సేపు ఒంటరిగా ఉండాలి, వెళ్ళిపోరాజ్, నీ భార్యని నువ్వు క్షేమంగా చూసుకొని ఇక ఎవరితోనూ మాటలు అనిపించకుండా తన ఇంటి వారిని పుట్టింటి వారిని చీమ దోమ కూడా వాలకుండా చూసుకో. ఎందుకంటే నీ అత్తగారిల్లు నిజానికి దేవాలయం లాంటిది. కనకం పేరుకి గట్టిగా అరుస్తుంది కానీ నిజానికి తన పిల్లని దుగ్గిరాల కుటుంబం ఎంత దూషించినా కనీసం ఇక ఆ విషయాల్లో ఒక్కరోజు కూడా పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళలేదు. నా ఆడపిల్లని ఇంత హేళన చేస్తారా అని చెప్పి తన కనుక పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుంటే ఈ పాటికి మనందరం కూడా ఎక్కడ ఉండేవాళ్ళం. అందుకే ఏ రోజు కూడా కావ్య విషయంలో నువ్వు కొంచెం కూడా బాధ పెట్టద్దు, ఇక నుంచి మీ ఇద్దరూ చిలక గోరింకల్లాగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఇక డోర్ని వేసేసుకొని లోపల కూర్చుంటుంది అపర్ణ. ఇక కావ్యరాజు అయితే ఏం చెయ్యాలో అర్థం కాదు. ఏంటి కళావతి ఇదంతా చూస్తుంటే ఎంతో కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది. అసలు ఆ మాయకి యాక్సిడెంట్ జరగడం ఏంటి, కోమాలోకి వెళ్ళిపోతే మళ్ళా స్పృహలోకి వచ్చిన మాయని ఎవరు కిడ్నాప్ చేసి ఉంటారు అనగానే, అదేనండి నాకు అర్థం కావట్లేదు, దొరికినట్టే దొరికి నా చేతిలో నుంచి జారిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వాళ్ళిద్దరూ కూడా అలా బయటికి వెళ్తూ ఉండగా ఒక్కసారిగా మాయ ఇక కనబడుతుంది. ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యంగా మాయ మాయ అండి అని చెప్పి అంటూ ఉంటే ఇక మాయ మాయే అని చెప్పి ఆఫ్ చేస్తాడు కారు అయితే రాజ్. ఇంతలో రౌడీలు తరుముకుంటూ ఇక మాయని ఏయ్ ఆగు ఆగు అనగానే రాజ్ ఒక్కసారిగా దిగి ఇక గన్నుని తీసి ఒక్కసారిగా గురి పెడతాడు. అంతే, దెబ్బకి రౌడీలు పరారైపోతారు. ఇదిగో మాయా, నువ్వు గనక మా చేతులకి చిక్కావో అంతే సంగతులు అని చెప్పి ఇక అక్కడి నుంచి పారిపోతూ ఉంటే, ఏడ్చారా, ధైర్యం ఉంటే ఇక్కడ నుంచోండి, ఎందుకు పిరికి పందల్లా పారిపోతున్నారు అని చెప్పి ఇక రాస్ అయితే మొత్తానికి మాయా ఏంటిదంతా, అసలు నిన్ను ఎందుకు వాళ్ళు కిడ్నాప్ చేశారు, అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు ధైర్యంగా అని చెప్పి రాజ్ అనగానే వెంటనే ఆయాసపడుతూ, రాజ్ నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఆ తప్పుకి ఇక ఖచ్చితంగా శిక్ష అనుభవించక తప్పదు, అందుకే ఆ రౌడీలు నన్ను తరుముకుంటూ వచ్చారు, కావ్య గనక లేకపోయింటే ఈ ముందు ఈరోజు నేను ఉండేదాన్ని కాదు అని చెప్పి ఇక ఆయాసపడుతూ ఉంటుంది. వెంటనే కావ్య, సరే మాయా, నువ్వు నీ వల్ల ఇంట్లో చాలా గొడవలే అవుతున్నాయి, చివరాఖరికి మా అత్తయ్య ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయింది, ఇటు చూస్తే మా మావయ్య గారికి గౌరవం లేకుండా అయిపోయింది, కేవలం కేవలం నీ వల్లే. ఏం జరిగిందో ఇప్పటికైనా చెప్పు, నువ్వు వీడియోలో పంపించిన వీడియోలో నీకు అలాగే మావయ్యకి ఎలాంటి సంబంధము లేదన్నావు, ఆ బిడ్డ కూడా మీకు పుట్టలేదన్నావు, ఈ విషయాలన్నీ అందులో నువ్వు చెప్పావు, కానీ అది ఇక రౌడీలే నా చేతిలో నుంచి లాగేసుకున్నారు, ఇప్పుడు నాకు నిజం చెప్పే ఛాన్స్ కూడా లేదు మాయా అనగానే, అందుకే అందుకే కావ్య ధైర్యం చేసి ఇక రౌడీల మూక నుంచి తప్పించుకున్నాను, సరాసరి మీ ఇంటికే వచ్చి నిజం చెప్పాలనుకున్నాను, ఇప్పటికీ మీరు అన్నట్టు నిజం చెప్పే తీరుతాను అనగానే రాజ్ కావ్య మొత్తానికి మాయను తీసుకుని ఇంటికి వస్తారు. ఇక్కడ చూస్తే అనామిక వెంటనే కూడా అమ్మయ్య దాన్ని ఇక నెలపాటు ఆ చీకటి గుండెలో ఇక కట్టి పడేస్తారు. ఆకలి మంటతో చస్ చస్తుంది. వ్రత ఒకవేళ బ్రతికి బట్ట కట్టిందంటే కనీసం నీరసంతో నేను మళ్ళా ఏది చెప్తే అది చేసే రేంజ్లో నేను చేసుకుంటాను, అప్పుడు వరకు రిలాక్స్ అని చెప్పి ఆ దొంగ ఫోన్ని లోపల లాకర్లో పెట్టేసి ఏమీ తెలియనట్టుగా ఇక నడుచుకుంటూ ఒకవైపు కళ్యాణ్ చూస్తూ, వీడేంటి నా వంక ఒక రకంగా చూస్తున్నాడు, వీడి మీద నాకు ప్రేమ ఉందేమో అనుకుంటున్నాడేమో, కేవలం డబ్బు డబ్బు కోసమే నీ గురించి నేను కరెక్ట్గా సంవత్సరంన్నర నుంచి ఈ ప్లాన్ వేశాను. చివరాఖరికి ప్లాన్ వర్కౌట్ అవుతుంది అనుకుంటే ఉంటే మధ్య మధ్యలో మధ్య మధ్యలో అప్పుతో నీకు అక్రమ సంబంధం అంటగట్టి నీకు నువ్వే డైవర్స్ ఇచ్చేలా చేసి డబ్బుని మనోవర్తి కింద సగం, ఆస్తిని సగం, రెండు సగాలు నాకే చెందాలి, అందుకే ఈ అప్పుని ఇరికించే ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పి ఇక మెట్ల దగ్గర నుంచి దిగుతూ వస్తూ ఉంటే హాల్లో అంతకుముందే అందరూ కూడా ఉంటారు. ఒకవైపు అపర్ణ, సుభాష్, ఇందిరాదేవి, సీతారామయ్య, ప్రకాశం, ఇక అందరూ దుగ్గిరాల కుటుంబం అంతా కూడా అలానే ఉంటూ ఉంటే ఇక వెంటనే ఇందిరాదేవి అంటూ ఉంటుంది, అపర్ణ ఇక కావ్యరాజులు ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళిద్దరూ పొద్దున్ననగా బయటకు వెళ్ళినట్టున్నారు, ఇప్పటి వరకు రాలేదు అని చెప్పి అంటూ ఉంటే అపర్ణ, ఏమో అత్తయ్య గారు నాకేమీ తెలీదు అని చెప్పి ఇక అలానే పేపర్ చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక కారు రాజ్ కారు వచ్చి ఆగుతుంది. ఇక రుద్రాణి అయితే, ఏంటి ఎక్కడికి వెళ్ళారు వీళ్ళిద్దరూ? మాయని తీసుకురావడానికే వెళ్ళుంటారు, వీళ్ళని కన్ఫ్యూజ్ చేయాలని ఇక రాహుల్ని పంపించాను, కానీ లాభం లేదు, ఇక ఏమైపోయారో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటే ఎంతలో ఒక్కసారిగా ఇక మాయ తలకి కట్టు కట్టుకొని దిగుతుంది. మాయను చూసి రుద్రాణి ఆశ్చర్యపోతుంది. కొంప తీసి నేనే ఇక గుద్దాను కారుతోనని చెప్పి ఇంటికి తీసుకుని ఇక చెప్పడానికి వచ్చారా, నా గురించి మొత్తం తెలిసిపోయిందా అని చెప్పి భయపడిపోతూ ఉంటే రాహుల్, మమ్మీ అసలు నీకు కొంచెం కూడా బుద్ధుందా, ఆ మాయ సరాసరి ఇంటికే వచ్చేసింది అనగానే ఏం చేయనురా ఇప్పుడు ఏం చెయ్యాలి అనగానే, నువ్వు భయపడకు మమ్మీ, ఎందుకంటే అసలు నువ్వు ఆ మాయకి తెలియనే తెలీదు. దొంగ మాయ విషయంలో మనం మాయ దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చాం కానీ అసలు మాయని కారుతో నువ్వు గుద్దించావు వరకే, అసలు అసలు మాయ ఎలా ఉంటుందో కూడా నిజానికి తెలియదు కదా మమ్మీ, మనం సేఫ్. ఒకవేళ కారు విషయంలో నీ మీద డౌటే వచ్చింది అంటే ఏదో ఒకటి చెప్పి నేను మేనేజ్ చేస్తాలే, ఎందుకంటే నా ఫ్రెండ్స్ విషయంలో చాలామందికి ఇలా యాక్సిడెంట్ కేసుల్లో నేను చాలా ఫేవర్ చేశాను, మన దగ్గర ఒక లాయర్ ఉన్నాడులే మమ్మీ, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి అంటూ ఉండగా ఒక్కసారిగా ప్రకాశం ఇక సుభాష్ సోఫాలో కూర్చొని దెబ్బకు నుంచుంటారు. అన్నయ్య, ఈ అమ్మాయి మనకి వైజాగ్ బ్రాంచ్లో నీ పియ్య ఎలా ఉంది అనగానే సుభాష్ దెబ్బకి షాక్ అయిపోతాడు. అవునేంటి పియ్యని మాయ అనగానే అపర్ణ అలానే చూస్తూ ఉంటుంది. ఇక కావ్య రాజులైతే మాయని లోపలికి రా మాయ రా అని చెప్పి అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చెప్పు మాయా, అసలు నువ్వు ఎందుకు ఆ బాబు విషయంలో ఇంత మోసంగా మా మావయ్య గారితో ఎందుకు ఇలా అబద్ధాలు ఆడావో మొత్తం నీ నోటితో నువ్వే చెప్పు. అత్తయ్య గారు ఎప్పటి నుంచో ఒక్కటే మాట చెప్తున్నాను, మావయ్య గారు తప్పు చేయలేదని. అదే విషయం మాయ నోటితో చెప్పిస్తేనే మీకు కూడా అర్థమవుతుంది. అందుకే ఎక్కడో ఉన్న మాయని వెతికి వెతికి తీసుకొని వచ్చాను అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి, సబాష్ సబాష్ కావ్య, నిజానికి ఈ అమ్మాయిని తీసుకొని వచ్చి చాలా మంచి పని చేసావు. నీ కాపురాన్ని కూల్చుకుందామని అప్పుడు దొంగ మాయని తీసుకొని వస్తే ఇప్పుడు ఈ మాయని తెచ్చావా అనగానే, అమ్మమ్మ అసలు జరిగిందేంటో ఒక్కసారి వినండి, నిజానికి మావయ్య గారు ఏ తప్పు చేయలేదు అని అంటూ ఉంటే ఇక వెంటనే అనామిక దెబ్బకి షాక్ అయిపోతుంది. ఇక ముందుకి వస్తూ ఉన్న అడుగులు వెనక్కి పడుతూ ఉంటాయి. ఇక అప్పుడే ఇక పైనుంచి స్వప్న వస్తూ, ఏయ్ ఏంటి డిస్కో డాన్స్ వేస్తున్నావా మెట్ల మీద? కింద అంత పెద్ద విషయం జరుగుతుంటే వెనక్కి అడుగులేస్తావేంటి, ముందుకు జరుగు అని చెప్పి ఒక్క తోపు తోస్తుంది. దెబ్బగా అనామిక రౌండ్గా మధ్యలోకి వచ్చి నుంచుంటుంది. ఇక అప్పుడు ఒక్కసారిగా కింద పడిన అనామికని చేయి పట్టి మాయ లేవతీస్తుంది. లేవతీసి, ఏంటి అనామిక జారిపోయావా? నువ్వు ఎప్పుడు కూడా హై లెవెల్లో ఉండాలని ఆలోచించడం తప్పు కాదు, కానీ వేరే వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం చాలా పాపం. అందుకే ఈరోజు భగవంతుడు నన్ను బ్రతికించాడు, ఇక్కడ నుంచో పెట్టాడు అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది అనామిక. నీకెందుకు అర్థమవుతుంది? చూడండి, ఈ కుటుంబానికి చాలా మోసం చేశాను, ముఖ్యంగా సుభాష్ సార్కి చాలా అన్యాయమే చేశాను. నిజానికి నేను ఆ రకంగా చేయకూడదు, కానీ చేయాల్సిన పరిస్థితి కల్పించింది ఈ అనామికే. నిజానికి నేను వైజాగ్ బ్రాంచ్లో పిఏగా చేసినప్పుడు నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు. తను నేను ఇద్దరము కూడా చాలా మంచిగా ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం. అందుకే ఒకరోజు అనుకోకుండా కలవాల్సి వచ్చింది. ఇక మేమిద్దరం క్లోజ్గా ఉన్న టైంలో మాకు తెలియకుండా మా రూమ్లోనే మా ఇద్దరిని ఇక వేరే రకంగా ఉంచి వీడియోలు ఫొటోసు తీయించింది ఈ అనామిక. ఈ అనామిక దుర్మార్గురాలు, నన్ను ఎంతగానో బాధ పెట్టింది. నావి నా ఫొటోస్ని సోషల్ మీడియాలో పెడతానని, లేదంటే ఇక అందరికీ చూపిస్తానని నా చేత ఇదిగో ఇలాంటి బ్లాక్మెయిల్, ఇలాంటి కుట్ర చేయించింది. దీనికి ఎంత డబ్బు పిచ్చంటే కనీసం అప్పటి నుంచి కరెక్ట్గా సంవత్సరంన్నర క్రిందటి నుంచి ఇక మాయా అన్న పేరుతో నన్ను అడ్డం పెట్టుకొని పది పది లక్షలు వీళ్ళ అమ్మ వాళ్ళ అకౌంట్కి సరాసరి పడేలా చేసుకుంటుంది. ఎందుకంటే దీని తల్లిదండ్రులకి ఊరంతా అప్పులే. వైజాగ్లో తరిమి తరిమి కొడితే హైదరాబాద్కి వచ్చి పడ్డారు. ఇక ప్రతి ఊర్లోనూ కోట్లు కోట్లు అప్పులు చేస్తారు. అందుకే నన్ను నా శీలాన్ని అడ్డం పెట్టుకొని ఇది డబ్బులు దీని అకౌంట్లో వేయించుకుంది. అది సరిపోనన్నట్టు ఒక్కసారిగా ఇక నన్ను చంపే ప్రయత్నం చేసింది. దాన్ని తప్పించుకొని నేను హైదరాబాద్ వచ్చాను. చివరాఖరికి నిజం చెప్పాలని ఇక ఏది ఏమైనా పర్వాలేదు, అనామికను మాత్రం అందరి ముందు దోషిలాగా నుంచో పెట్టాలి అని చెప్పి నిర్ణయించుకున్నాను. ఈ విషయంలో నిజానికి ఆ బాబు నాకు సుభాష్కి పుట్టలేదు. ఈ బాబు కూడా ఈ అనామిక బాబతే. ఇదే కిడ్నాప్ చేసి ఉండొచ్చు. ఈ బాబు కూడా అసలు ఎవరు బాబు కూడా తెలియదు అని చెప్పి మొత్తం కూడా అందరికీ చెప్పేస్తుంది ఇక మాయా. ఏయ్ మాయా, అసలు ఏం మాట్లాడుతున్నావు? నేనేంటి నీతో కుట్ర చేయించడం ఏంటి? నీ దగ్గర ఏమైనా ప్రూఫ్లు ఉన్నాయా? అయినా నువ్వెవరివి? ఎప్పటి నుంచి నాకు తెలుసు? నేను ఎప్పటి నుంచి నీకు తెలుసు? అసలు నీకు నాకు ఏంటి సంబంధం అని చెప్పి అనామిక ఇక దబాయించేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వెంటనే కూడా తెలుసు అనామిక, నువ్వు ఎంతటికైనా తెగిస్తావని ఆ రోజు నువ్వు నాకు బ్లాక్మెయిల్ చేసిన ఫోటోలు చూసినప్పుడే అర్థమైంది. నువ్వు చేసిన పనికి నన్ను ప్రేమించిన ఇక నా బాయ్ ఫ్రెండ్ నన్ను వదిలేశాడు. ఇక ఎవరు మోసం చేశారు ఏంటి అన్నది ఎవరికి చెప్పుకోలేక, నువ్వు చెప్పిన పని నేను చెయ్యను అనలేక, నువ్వు చెప్పినదంతా కూడా నీ వెనకాలే వింటూ ఈరోజు వరకు చేశాను. కానీ ఒకే ఒక్క విషయం ఈరోజు ఇక్కడ వరకు తీసుకురావాల్సి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఇక ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా అపర్ణ. ఏంటి అనామిక ఇంత దిగజారిపోయిన మనిషా, ఇంత ఘోరమైన మనిషా, అసలు ఎంత అవసరం నీకు దేనికొచ్చింది అని చెప్పి అపర్ణ అడగగానే, ఆంటీ మీరు కూడా ఏంటి ఈ మాయా మాయలేడి మావయ్య గారితో తిరిగి అక్రమ సంబంధం పెట్టుకొని బిడ్డను కనింది. ఆ విషయం గురించి అందరికీ తెలిసిపోయిందని కావాలని వేరొక మాయ నాటకం మొదలుపెట్టింది. అసలు ఇదెవరో నాకు తెలియదు, అసలు మావయ్య గారు తప్పు చేస్తే నా మీద పడతారేంటి అనగానే ఇక వెంటనే కావ్య వచ్చి చంప మీద కొడుతుంది. ఏంటి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు, మావయ్య గారు తప్పు చేయలేదని ఆ అమ్మాయి చెప్తుంటే మళ్ళా మావయ్య గారు తప్పు చేశారంటావేంటి? అయినా నువ్వు ఇంత ద్రోహివని తెలియక ఇంట్లో అందరికీ తెలియకుండా మొక్కని మార్చి మా కవిగారు ప్రాణానికి ప్రాణంగా నిన్ను ప్రేమించారని నీకు నేనే నిజంగా మొక్కని మార్చి నీకు పెళ్లి జరిగేలాగా చూశాను అని చెప్పి బాధపడుతూ ఉంటే ధాన్యలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఇక అనామిక వెంటనే కూడా, అత్తయ్య గారు ఈ మాటలు నమ్మకండి, నేను ఎప్పటికీ అలా చేయను. కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం. అసలు నేను వైజాగ్లో లేను, అసలు వైజాగ్ అంటే ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. నేను డైరెక్ట్గా నేను నేను అమెరికా నుంచి పై చదువులకని వెళ్ళి అన్ని చదువులు పూర్తి చేసుకొని వచ్చాను అని చెప్పి దబాయించేస్తుంటుంది మాటల్ని. ఇక వెంటనే మాయా, నువ్వు అంతకి సావసరాలువే, నువ్వు అమెరికాలో ఉన్నావో అనకాపల్లిలో ఉన్నావో ఎక్కడ ఉన్నావో నీ జీవిత చరిత్ర మొత్తం నా దగ్గర ఉంది. ఆ ఫోన్ని అలాగే దాచిపెట్టాను. నేను ఎంత కోమాలోకి వెళ్ళిపోయినా ఆ ఫోన్ని మాత్రం వదిలిపెట్టలేదు అని చెప్పి హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఫోన్ తీసి ఇక చూపిస్తుంది. అందులో ఇక అనామిక ఇక మాయతో పాటు కలిసి మాట్లాడిన మాటలు, ఇద్దరూ కలిసి కూర్చొని ఇక దుగ్గిరాల కుటుంబాన్ని ఏ విధంగా అడ్డగోళంగా ఆస్తిని కొట్టేయాలి అన్న విషయాలన్నీ కూడా ఇద్దరూ చర్చించుకుంటూ ఉంటారు ఒక ఫోన్లో, వీడియోలో. ఇక అది చూసిన కుటుంబం ఇక ఏమనాలో అసలు ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి. ఇక వెంటనే అక్కడ ఉన్న ప్రకాశం ఎప్పుడూ లేనంత కోపంతో ఒక్కసారిగా అనామిక చంప పగల కొడతాడు. మావయ్య గారు అనగానే, ఛీ, నీ నోటితో మావయ్య అన్నావంటే నోట్లో మట్టి పోస్తా, జాగ్రత్త. అసలు నువ్వెవరివే, మా కుటుంబంలోకి ఎంత ధైర్యమే నీకు అడుగు పెట్టడానికి అని చెప్పి అంటూ ఉంటే ధాన్యలక్ష్మి కుమిలిపోతుంది. ఇప్పుడు ఎందుకే ఏడుస్తావు? ఆ రోజే ఇది మన కొడుకుని బయట బయట పడుకుని పెట్టిన రోజే దాన్ని నిలదీసి అసలు దీన్ని భాగోతం ఏంటన్నది బయట పెట్టకుండా నా కోడలు నా కోడలు అని చెప్పి చివరాఖరికి అభం శుభం తెలియని ఆ అప్పుని అందరి ముందు ఇక అక్రమ సంబంధం అంటకడుతుంటే దీని వైపు నుంచొని తగదని చూస్తావా? ఇప్పుడు చూడు నీ కొడుకుని ఏ విధంగా మోసం చేసిందో. నీ కొడుకుకే కాదే, కుటుంబాన్ని మొత్తానికి కూడా హోల్సేల్గా మోసం చేసింది. రెండు సంవత్సరాలుగా ఇది ఇంత తెగించి ఈ కుటుంబంలోకి అడుగుపెట్టింది. దీన్ని ఏం చేయాలి అన్నయ్య, రాజ్, నాన్నగారు చెప్పండి అనగానే వెంటనే ఇక ఇందిరాదేవి, సీతారామయ్య, సుభాష్, అపర్ణ అందరూ కూడా ఒక్కసారిగా ఏం చేయడం ఏంటి, ఇలాంటి మాయలేండి ఊరికినే ఎలా వదిలేస్తాం, ఖచ్చితంగా పోలీసులకి పట్టించాల్సిందే అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఇక వెంటనే మాయా, నేను మీ కుటుంబానికి కావాలని అన్యాయం చేయలేదు. నా జీవితంలో జరగరాని విషయం జరగటం వల్ల అది అడ్డం పెట్టుకొని ఈ అనామిక నా జీవితాన్ని ఆడుకుంది, నన్ను క్షమించండి అని చెప్పి ఇక మాయ వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కూడా అనామిక మెల్లమెల్లగా మెల్లమెల్లగా పారిపోయే ప్రయత్నం చేస్తూ ఉంటే ఒక్కసారిగా కావ్య నుంచొని ఎదురుగా, ఎక్కడికి వెళ్తావు, మా కవిగారినే మోసం చేస్తావా? నువ్వు మోసం చేయడమే కాదు, ఆస్తి కోసం అందరినీ ఇంట్లో అందరినీ కూడా చంపే ప్రయత్నం కూడా చేశావు. దేవుళ్ళ లాంటి మా మామయ్య గారి మీద ఇంత నిందని వేసి ఏం పులుముకుందామని అని చెప్పి ఇక కావ్య అనామిక చంప చెల్లుమని వాయిస్తుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి, అమ్మ కావ్య, దాన్ని ముట్టుకుంటే మనమే బురదలో రాయి వేసినట్టు. ఛీ, దీని మొహం చూడాలంటేనే అసహ్యం వేస్తుంది. రాజ్, దయచేసి ఆ దాన్ని ఇంట్లో నుంచి పోలీస్ స్టేషన్కి పంపించేసే. అది ఇక్కడ ఉంటే అక్కలాగా నాకు కూడా హార్ట్ అటాక్ వచ్చేలా ఉంది. ఎందుకంటే నేను దీన్ని ఎంతగానో ఇష్టపడ్డాను. నా కొడుకు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు కదా అని దీన్ని నెత్తినెక్కించుకున్నాను. అందుకు నాకు చాలా పెద్ద బహుమతం ఇచ్చింది ఈ ఆడది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ పరిస్థితికే వస్తే కళ్యాణ్ నిట్ట నిలువుగా అలానే నుంచుని స్టక్ అయిపోయి ఉంటాడు. ఒరే కళ్యాణ్, కళ్యాణ్ అని చెప్పి ఇక రాజ్ అంటూ ఉంటే, అన్నయ్య నా గుండె చాలా స్ట్రాంగ్ అన్నయ్య, నేనేమీ అయిపోలేదు. కానీ ఇలాంటి ఆడదాన్ని ఇలాగే వదిలేస్తే ఎవరినో ఒకరిని ఈ విధంగానే మోసం చేస్తూనే ఉంటుందన్నయ్య. దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దీనికి ఎలాంటి బెయిలు రాకూడదు. అసలు ఇది రోడ్డు మీదే తిరగకూడదు. ముఖ్యంగా అన్ని విషయాలు పక్కన పెడితే దేవుళ్ళ లాంటి పెదనాన్న గురించి ఎంత చండాలమైన ప్లాన్ వేసింది. ఈ ఆస్తి గురించి ఇంత చండాలమైన ప్లాన్ వేసి అప్పును కూడా అక్రమ సంబంధం కలిపింది. అంటే ఇది మామూలాడిది కాదన్నయ్య. దీని మెళ్ళో నేను తాలిబొట్టు కట్టినందుకు నాకు జేర్లు ఇక నాకే ఇక తేళ్ళు చెరులు కుట్టినంత అవుతుంది అనగానే ఇక వెంటనే దానిలక్ష్మి, దయచేసి ఇక్కడి నుంచి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి పంపించు రాజ్, ఎక్కువసేపు ఈ దరిద్రాన్ని నేను ఉండలేను, దీని ముందు ఇంట్లో ఉంటే నేను ఉండలేను అని చెప్పి ఇక బోరుమని ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది దానిలక్ష్మి. ఇక వెంటనే రాజ్ అలాగే సుభాష్ పోలీసులకి ఫోన్ చేయగానే వెంటనే పోలీసులు వచ్చి అనామికని పట్టుకుని వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఆస్తి కోసం అనామిక చేసిన కుట్రని మొత్తం కూడా బయటపెట్టి మరీ వెళ్ళిపోతుంది మాయ. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.